Hello guys, welcome back to our channel. ఈ వీడియోలో మనం శనగపప్పు కూరను మంచిగా దగ్గర కొనుక్కొని దాని అంచుకు పెట్టుకుని తినడానికి ఒక చేపను ఫ్రై చేసుకుందాం. జబర్దస్త్ అంటే జబర్దస్త్ టేస్ట్ ఉంటుంది. శనగపప్పు చేప కాంబినేషన్ మంచిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ముందుగా అయితే చేపకు మంచిగా ఉప్పు కారం అన్ని మసాలాలు పట్టించి పక్కన పెట్టుకుందాం. చేపను చూడండి ఒకసారి, మంచిగా నీట్గా కడిగి మంచిగా ఘాట్లు పెట్టించిన దీనికి మంచిగా ఉప్పు కారం అన్ని మసాలాలు పట్టించి పక్కన పెట్టుకొని కూర వండుకుందాం. ఈ శనగపప్పు కూరను బ్యాచిలర్స్ కూడా ఈజీగా వండుకోవచ్చు. ఈజీగా అంటే ఈజీగా ఉంటుంది. సింపుల్ అంటే చాలా సింపుల్ రెసిపీ. మీరు మాత్రం వీడియోకి ఒక లైక్ వేసుకోండి. ముందుగా
చేపకు మసాలా కలిపేంతలా ఈ శనగపప్పు నానబెట్టుకుందాం. ఒక 2-3 సార్లు కడిగి పక్కన పెట్టుకుందాం. అంతలో ఈ శనగపప్పు నానుతుంది. ఇక మనం చేపకు మంచిగా మసాలా కలుపుకుందాం. ఒక సగం చెంచాడు పసుపు వేసుకుందాం. ఒక చెంచాడు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక చెంచాడు కారం వేసుకుందాం, ఒక చెంచాడు ఉప్పు వేసుకుందాం, కొంచెం గరం మసాలా వేసుకుందాం. అట్లనే లైట్గా నూనె పోసుకుందాం. ఇదంతా ముక్కలకు మంచిగా ముక్కకు చేపకు మంచిగా పట్టేటట్టు లోపల దానికి కలుపుకొని పక్క పెడదాం. ఇక చూసిరా సందులలో మంచిగా పట్టేయాలి. గిన్నె మంచిగా వేడిగానే ఒక పాడు నూనె పోసుకుందాం. ఒక చెంచాడు జీలకర్ర వేసుకుందాం. కొన్ని ఆవాలు వేసుకుందాం. ఒక మీడియం సైజు ఉల్లిగడ్డను సన్న సన్న ముక్కలు కట్ చేసి వేసుకుందాం. అట్లా ఒక 5-6 పచ్చిమిరపకాయలని మధ్యలో చీరుకొని వేసుకుందాం. ఇక మంచి బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై కావాలి ఉల్లిగడ్డ పచ్చిమిర్చి. ఉల్లిగడ్డ ఆల్మోస్ట్ మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు కొంచెం పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. పసుపు, లైట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది పచ్చివాసన పోయేదానికి ఫ్రై చేసుకొని ఒక్క టమాటా మీడియం సైజ్ టమాటాను కట్ చేసి వేసుకుందాం. చూసిరా, ఒక టమాటాను ఇట్లా 4 ముక్కలు కట్ చేసి వేసుకుంటే అయిపోతుంది. ఈ టమాటా కూడా మంచిగా మెత్తగా ఉడకాలి. ఇక లైట్గా కొంచెం ఉప్పు వేసుకుందాం. ఒక చెంచాడు ఉప్పు. ఒక 2 నిమిషాలు ఇట్లుంచి పప్పు వేసేసుకుందాం. ఇక టమాటా ఉడకాలి మెయిన్ మనం. చూసిరా, టమాటా మంచిగా మెత్తగా ఉడికిపోయింది. ఈ పప్పుని వేసేసుకుంటే అయిపోతుంది. ఇక ఒక 2 నిమిషాలు ఇట్లా ఫ్రై చేసుకొని కారం వేసుకుందాం. ఇక పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువనే వేసినాం కదా, ఒక చెంచాడు కారం వేసుకుంటే సరిపోతుంది. ఇలా మసాలాలు గిసాలాలు ఏం అవసరం లేదు, ఇట్లా వండుకొని తింటేనే మంచిగా ఉంటుంది. కారం వేసి ఒకసారి కలబెట్టి కట్ట కొత్తిమీర మొత్తం ఇలా వేసుకుందాం.
ఒక్క 2 నిమిషాలు ఇట్లనే ఫ్రై చేసుకొని ఒక తపారెడు వాటర్ పోసుకుందాం. శనగపప్పు ఉడకాలిగా మంచిగా. మరి ఇక ఈ నీళ్ళన్నీ మంచిగా ఆవిరై కూర అంతా దగ్గరికి అయ్యి శనగపప్పు మంచి కొంచెం లైట్గా పలుకులు పలుకులు ఉంచుకోవాలి, కొంచెం లైట్గా. ఇది నా పొయ్యి మీదకి షిఫ్ట్ చేసి చేప ఫ్రై చేసుకుందాం. ఫ్రైకి సరిపోయేంత ఒక సగం పావు నూనె పోసుకుందాం. ఒక 2 నిమిషాలు అట్లా మూత పెట్టుకుందాం. ఇక చేప ఉడకాలి కదా మరి. ఇటు శనగపప్పు కూర చూద్దాం ఎంతవరకు వచ్చిందో. ఇంక ఉడకాలి, ఇది చాలాసేపు ఉడకాలి. ఆ నీళ్ళన్నీ ఆవిరి కావాలి ఇంకా. గైస్ ఆల్మోస్ట్ అయితే Fish fry అయిపోయింది. కింద మాంసం అంతా ఊసొస్తుంది. ఫిష్ను బంద్ చేసుకొని ఇక ఆ కూరని పొయ్యి మీదకి షిఫ్ట్ చేద్దాం. ఎందుకంటే అది కొంచెం మంట తక్కువ వస్తుంది. దీని మీద షిఫ్ట్ చేసుకున్నాం అనుకో జల్దీ అయిపోతుంది. ఇప్పటికే కడుపులో పేగులు ఉర్రతానే గుర్రు గుర్ర అని ఆకలి అవుతాను బాగా. గైస్ కూర అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. చూసిరా, వాటర్ అన్నీ ఆవిరై కూర అంతా దగ్గరికి అయిపోయింది. కూర ఇట్లా పలుకులు పలుకులే ఉంటుంది. ఇక ఒక్కసారి కొన్నిటిని చూపెడితే చూడండి ఎట్లా ఉడికినాయి అవి. ఇది చూడండి ఇట్లే ఉంటుంది. ఇక మెత్తగా ఉడికిపోయి ఉంటుంది. మంచిగా అన్నంలో కలుపుకొని తింటా అంటే మస్తు ఉంటుంది. చలో టేస్ట్ చేద్దాం దండి ఇక. గైస్ మన అయితే అన్నీ రెడీ అయిపోయినాయి చూడండి. మనం ఫ్రై చేసి పెట్టుకున్న చేప ఫ్రై, శనగపప్పు కూర, వేడి వేడి రైస్ పొగలు వెళ్తుంది. అట్లనే పక్కన నంచుకొని తినడానికి 2 ఉల్లిగడ్డలు. రైస్ కొంచెం వేసుకోవాలి, రైస్ కొంచెం ఉండాలి, కూర చాలా ఉండాలి. శనగపప్పు కూర చూడండి గైస్. ఇక మనం ఫ్రై చేసుకున్న చేప.
చూడండి గైస్, ఫైనల్గానైతే మన చేప ఫ్రై Senagapappu కూర అయితే రెడీ అయిపోయింది. చేపను చూస్తుంటే టెంప్టింగ్ ఉన్నది అసలు. చూసారా చేప చూడండి, ఆహా చూసారా ఎట్లా ఉడికిందో. ఇటుకు పోతే Senagapappu కూర చూడండి, మస్తు అంటే మస్తు ఉంటుంది. నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి, ఆగట్లే పానం. ఆహా చూసారా.
చలో చీర్స్ గైస్. ఇక మన టేస్ట్ ఉంది చేప. ఆహా నిజంగా గైస్ మస్తు అంటే మస్తు ఉన్నది చేప ఫ్రై అయితే. శనగపప్పులో ట్రై చేద్దాం.
ముళ్ళులు చూసుకోవాలి, ఈ చేపకి ఎక్కువ ముళ్ళు లేవు. చేప ముక్కలైతే ఇట్లా పట్టుకుంటూ చెప్తాను.